రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు, కొన్ని చోట్ల వడగండ్ల వర్షాలు భారీ ఎత్తున పడడం జరిగింది. కల్లాలలో ఉన్నటువంటి రైతుల వడ్లు ధాన్యము ఈ తడిసి ముద్దవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఐకేపీ సెంటర్లలో కూడా ఇప్పటికే తీసుకుపోయి ఆడబెట్టి దాదాపు నెల రోజులు కావస్తా ఉంది. ఇప్పటికీ అధికారుల లోపల కనీసం చీమ కుట్టినంత చలనం కూడా లేనటువంటిది అయితే అక్కడ కనపడుతుంది క్లియర్గా. మరి ఏమైతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇంకా కూడా రైతులకు ఆ రైతుల వడ్లను ఎందుకు కొనుగోలు చేయడం లేదు? ఇన్ని రోజులు అంటే ఎన్నికల సాకు ఉండే, ఎన్నికలు అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఎన్ని రోజులు అవుతుంది ఎన్నికలు అయిపోయి, పదమూడు తారీఖు నాడు ఎన్నికలు అయిపోతే ఇప్పటిదాకా కనీసం ఇవాళ ఎంత తారీఖు, ఇప్పటిదాకా దిక్కు దివాన్ లేదు. మరి ఎందుకు కొనుగోలు చేయడం లేదు? ఏ ఎన్నికల కమిషన్ ఏమైనా చెప్పిందా ఎన్నికల టైంలో కూడా కొనుగోలు చేయొద్దని? ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంది. కొనుగోలు చేస్తే మళ్ళీ వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. ఇట్లా ఆ వర్షాన్ని తడిసి ఇట్లా నాని అంత ఆగమైతే అగ్గొక సగ్గొక కొనుగోలు చేయొచ్చు, దళారులు కొనుగోలు చేస్తారు, ప్రభుత్వం మీద భారం పడదు. ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారో చూడొచ్చు. ఇక దీంతో పాటు కొన్ని కీలక అంశాలు ఉన్నాయి. సన్నాలకు సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి మన రివ్యూలో జర్నలిస్టులతో చిట్చాట్ చేసే సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడిండు. అంటే సన్నాలకే ఇస్తారా, మరి మిగతా వడ్లకు ఇవ్వరు అన్నటువంటి దాని మీద నిన్న బీఆర్ఎస్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. రైతులు కూడా దాని మీద చాలా ఆందోళన చెందుతున్నారు. అసలు ఏంటిది, అంతకుముందు ఎన్నికలకు ముందు ఏం చెప్పిండు, ఇప్పుడు ఈయన ఏం చేస్తా ఉన్నాడు అనే దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక దాంతోపాటు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగబోతా ఉన్నాయి. నేను మేము మొన్ననే చెప్పినాం, ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత రుణమాఫీ మీద ఫోకస్ అని చెప్పేసి అన్ని పత్రికలు ప్రభుత్వ అనుకూల పత్రికలు రాసినాయో ఆ రోజే చెప్పడం జరిగింది. ఏమని చెప్పినాము, వీళ్ళు తప్పకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతారు. ఏమేమి ఛార్జీలు పెంచుతారో కూడా నేను మళ్ళీ మీకు ఇవాళ క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. దాంట్లో మొదటి అడుగు ఏంటంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు. దానికోసం ఒక కొత్త సాకు ఏం చూపిస్తా ఉన్నారు అంటే భూముల రేట్లు పెంచుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. భూముల రేట్లు కాదు పెంచేది, వాళ్ళు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు. భూముల రేట్లు పెంచితే అసలు పెంచిన భూముల రేట్లు ఏడా మార్కెట్లో ఉంటాయన్నట్టు, కానీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం కోసం ఇది ఒక దారి వెతుక్కుంటా ఉన్నారు. అంటే తేనె తేనె పూసిన కత్తితోని గొంతు వేయడం అన్నట్టు మనలా. సో ప్రజలని ఎట్లా మోసం చేయాలి, ఏ విధంగా ప్రజల నుంచి పన్ను రాబట్టుకోవాలి, ఏ విధంగా డబ్బులు రాబట్టుకోవాలనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా ఆదేశాలు జారీ చేసింది నిన్న నిన్నటి మీటింగ్లో. సో దాంతోపాటు ఇంక నేను చెప్పినా కదా, ఇప్పుడు రైతు రుణమాఫీ అనేటువంటి దాన్ని ఒకదాన్ని పెట్టేసి ముందు ఆ రుణమాఫీ చేసుడు లేదు, సచ్చుడు లేదు. ఒకవేళ చేసినా కానీ నేను చెప్తా ఉన్నా కదా, రెండు వందల శాతం నేను గ్యారంటీ ఇస్తా ఉన్నా. వంద మంది తీసుకుంటే అందులో ఇరవై మందికో పది మందికో రుణమాఫీ చేసి ఇవే పత్రికలు పెట్టి అడ్డం పెట్టి ఇవాళ ఎట్లయితే భజన చేయించుకుంటా ఉన్నాయో ఈ మూడు పత్రికల రుణమాఫీ అయిపోయింది అని చెప్పేసి రాపించుకుంటాయి. సో కాబట్టి ఇది చాలా డేంజర్ బెల్స్ కనపడతా ఉన్నాయి, మన ఎదురుగా చూస్తా ఉన్నాం మనం. సో కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నము ఉన్నది ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి.